హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని మీ ముందుకైతే వచ్చానండి. కొన్ని జీవిత సత్యాలు అయితే మీతో షేర్ చేస్తాను. దీని మీద పెట్టుబడి పెడితే డబ్బు నీ వెనుక పరుగులు తీస్తుంది. అవేంటియో ఈరోజు చూద్దాము. జీవితంలో మనం ఎన్నుకున్న మార్గాలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కొన్ని మాటలు మనల్ని మార్చగలవు. విజయానికి మాత్రం ఇదే గొప్ప సూత్రం అండి. ఫస్ట్ అయితే కష్టపడాలి, తర్వాత నేర్చుకోవాలి, తర్వాత ఎదగాలి. తప్పుగా ఆలోచించడం మొదలు పెట్టగానే విజయం దూరం అవుతుంది. నీ జీవితం మారాలంటే నీ ఆలోచనలు మారాలి. నమ్మకమైన శత్రువు కంటే నమ్మకం లేని మిత్రుడు ఇంకా ప్రమాదకరం. అలాగే నిరాశ పడకుండా ప్రయత్నిస్తూనే ఉండండి. ఓ రోజు విజయం మీదే అవుతుంది. ఒక్కసారి ఓడిపోతే జీవితాంతం ఓడిపోయినట్టు కాదు. మరోసారి లేచి నడవగలిగితేనే గెలుపు నీదవుతుంది. ఆలోచన లేని వేగం ప్రమాదకరం, కానీ వేగం లేని ఆలోచనలు వృధా. జీవితం అనేది గెలుపు ఓటమిలతో నడిచే ప్రయాణం. గమ్యాన్ని చేరే అంతవరకు నిలబడటం మానకండి. నిన్ను తక్కువగా అంచనా వేసే వాళ్లకు నీ విజయమే ప్రతిస్పందన చెబుతుంది. కష్టపడితే మాత్రమే బలమైన వ్యక్తిగా మారుతావు. జీవితం నిన్ను ఎన్నిసార్లు కింద పడేసినా నువ్వెన్నిసార్లు లేచావో అనేదే అసలైన విజయం. నువ్వు ఏదైనా చేసే ముందు ఇది నా జీవితానికి విలువైనదా లేదా అని ఆలోచించు. ధనం నీ దగ్గర ఉంటేనే సమాజం నీకు విలువ ఇస్తుంది. లేకపోతే ఎవ్వరూ పట్టించుకోరు. ఓడిపోయినా నిలబడగలగడం గొప్పతనం. నిలబడి మళ్ళీ ప్రయత్నించడం విజయానికి మార్గం. నిన్న నువ్వు ఎలా ఉన్నావో ముఖ్యం కాదు, రేపటిని నువ్వు ఎలా తీర్చిదిద్దుకుంటున్నావో అనేది నిజమైన శక్తి. ఎప్పుడూ అంతిమ విజయాన్ని ఆలోచించకూడదు. ప్రతి ఓటమిని ఓ పాఠంగా తీసుకోవాలి. ధనం నీ వద్ద కాకుండా నీ అదుపులో ఉండాలి. లేని పక్షంలో అది నిన్ను నాశనం చేస్తుంది. నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడే ప్రపంచం నిన్ను నమ్మడం మొదలు పెడుతుంది. నిన్నటి బాధలను మోస్తూ నేటిని నాశనం చేసుకోవద్దు. భవిష్యత్తును ఆశాజనకంగా నిర్మించుకోండి. ఎవరైనా నిన్ను హేళన చేస్తే వాళ్లకు నీ సక్సెస్ ద్వారా సమాధానం ఇవ్వు. జీవితంలో విజయాన్ని సాధించాలంటే కష్టపడడం మాత్రమే కాదు, సరైన దిశలో కృషి చేయాలి.
అలాగే శత్రువుల బలం ఏమిటో తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, మన బలహీనతల్ని గుర్తించడం కూడా అంతే ముఖ్యం. ఏదైనా మంచి పని మొదలు పెట్టాలనుకునే ముందు ఏం జరుగుతుందో అనే భయం తగ్గించుకో. పని ఫలితాలు వెంటనే కనిపించకపోయినా ప్రయత్నించడం మాత్రం మానేయొద్దు. చదువు నీకు ఉద్యోగం ఇస్తుంది, జ్ఞానం నీకు జీవితాన్ని ఇస్తుంది. ఈ సమయాన్ని నీ పనికిరాని పనికి ఈ సమాజం నీ పనికి గౌరవం ఇస్తుంది, మాటలకు కాదు. బుద్ధిమంతులు ప్రతి క్షణాన్ని ఉపయోగించుకుంటారు. అదే మూర్ఖులు వృధా చేస్తూ ఉంటారు. సంతోషం అనేది మనలోనే ఉంటుంది, బయట వెతికితే దొరకదు. ప్రేమ నిన్ను మరింత బలంగా చేస్తుంది లేదా పూర్తిగా నాశనం చేస్తుంది. సంపాదన న్యాయంగా, నీతి మార్గంలో ఉండాలి. అప్పుడే మన జీవితానికి అర్థమవుతుంది. కొన్ని మౌనాలు వేల మాటల కంటే బలంగా ఉంటాయి. మన బలహీనతలు తెలిసిన వాళ్ళే ఎక్కువగా మన మనసుని గాయపరుస్తూ ఉంటారు. అలాగే అహంకారం ఉన్న మనిషికి శత్రువుల అవసరం ఉండదు. అసలు స్నేహితుడు నీకు సంతోషంగా ఉన్నప్పుడు కాదు, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు గుర్తొస్తాడు. మన లక్ష్యాలు చిన్నవిగా అనిపించినప్పుడు మన కలలను పెద్దవిగా మార్చుకోవాలి. విజయం కోసం షార్ట్కట్స్ వెతికే ముందు హార్డ్ వర్క్లోని సీక్రెట్ ఏంటో తెలుసుకొని దానికి అనుగుణంగా మనం ముందుకెళితే విజయం తప్పకుండా మనదే అవుతుంది. నిద్రపోతే కలలు వస్తాయి. మేలుకొని కష్టపడితే అవి నిజం అవుతాయి. స్నేహం అనేది కష్టాల్లో పరీక్షించుకోవాల్సినది, సుఖాల్లో కాదు. ఒకసారి ఓడిపోవడం సహజం సమస్య కాదు. అదే చోట మళ్ళీ ఓడిపోవడం పెద్ద సమస్య. ప్రేమ అనేది ఒక అద్భుతమైన ఎమోషన్, కానీ దాన్ని అర్థం చేసుకోవడమే నిజమైన గెలుపు. ఎదుటి వారిపై విజయం సాధించాలంటే మనలోని లోపాలను కూడా సరిదిద్దుకోవాలి. నిన్ను నువ్వు ప్రేమించుకుంటేనే ఈ ప్రపంచం కూడా నిన్ను గౌరవిస్తుంది. ఎవరైనా నీ విలువ అర్థం చేసుకునే వరకు వేచి చూడొద్దు. ఎందుకంటే అప్పటికి నీ విలువ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సంపద కోల్పోయినా తిరిగి సంపాదించొచ్చు. కానీ విద్య జీవితాంతం మనకు తోడుగా ఉంటుంది. తప్పు చేసినప్పుడు క్షమించేవారే నిజమైన స్నేహితులు. కనిపించే బంధాల కన్నా మనసులో అనుభూతినిచ్చే అనుబంధాలు ముఖ్యమైనవి. తెలివి తక్కువ మనిషి తప్పులు చేస్తాడు. తెలివైన వాడు వాటి నుంచి నేర్చుకుంటాడు.
నిరాశ పడకుండా ప్రయత్నిస్తూనే ఉండండి. ఓ రోజు విజయం మీదే అవుతుంది. మన ఆలోచన లేని వేగం. మనం ఏం మాట్లాడుతున్నామో కాదు, ఎలా మాట్లాడుతున్నామో అనేది ముఖ్యం. కొన్ని గాయాలు బయటకు కనిపించవు, కానీ అవి మనసును రోజూ ముక్కలు చేస్తుంటాయి. నిజమైన స్నేహితుడు నిన్ను చూసి నవ్వేవాడు కాదు, నీ కన్నీళ్లను చూసి తుడిచేవాడు. ప్రతి తప్పిదం నీ విజయానికి ఓ మెట్టు. ఎవరో గుర్తుపెట్టుకునేలా బ్రతకడం కాదు, సంతోషంగా బ్రతకడం ముఖ్యం. జీవితం అనేది అనుభవించినా అర్థం కాని విషయం. కానీ దాన్ని ఆనందంగా గడపడమే అసలు గెలుపు. నెగ్గాలంటే బలం ఒక్కటే కాదు, చాకచక్యంగా, ఊహాత్మకంగా ఆలోచించాలి. జీవితం అనేది పుస్తకం లాంటిది. కొన్ని పేజీలు ఆనందంగా ఉంటాయి, కొన్ని కన్నీళ్లతో ఉంటాయి. కానీ ప్రతి పేజీ నీ చేతుల్లోనే ఉంటుంది. నీ మనసు సానుకూల ఆలోచనలను మాత్రమే అంగీకరిస్తే నీ జీవితం మారిపోతుంది. సమయాన్ని దుర్వినియోగం చేయడం అంటే డబ్బును తగలబెట్టినట్టే. తప్పులు చేయడమే సమస్య కాదు, వాటిని సరిదిద్దుకోకుండా ఉండటం అసలు సమస్య. జీవితం అనేది గెలుపు ఓటములతో నడిచే ప్రయాణం. గమ్యాన్ని చేరే అంతవరకు నిలబడటం మానకండి. నిన్ను తక్కువగా అంచనా వేసేవాళ్లకు నీ విజయమే ప్రతిస్పందన. కష్టపడితే మాత్రమే బలమైన వ్యక్తిగా మారుతావు. జీవితం నిన్ను ఎన్ని సార్లు కింద పడేసినా, నువ్వెన్నిసార్లు లేచావో అదే అసలైన విజయం. నిన్ను నువ్వు ఎప్పుడూ అంతిమ విజయాన్ని ఆశించకూడదు. ప్రతి ఓటమిని ఓ పాఠంగా తీసుకోవాలి. నిన్న నువ్వు ఎలా ఉన్నావో ముఖ్యం కాదు, రేపటిని నువ్వు ఎలా తీర్చిదిద్దుకుంటున్నావో అనేది నిజమైన శక్తి. జీవితంలో విజయాన్ని సాధించాలంటే కష్టపడడం మాత్రమే కాదు, సరైన దిశలో కృషి చేయాలి. ఎవరైనా నిన్ను హేళన చేస్తే వాళ్లకు నీ సక్సెస్ ద్వారా సమాధానమివ్వు. ఓడిపోయినా సరే నిలబడటం గొప్పతనం. నిలబడి మళ్లీ ప్రయత్నించడం.